హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఇక్కడ సిడ్నీలో ఇప్పుడు 12 అయ్యింది. ఈ ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయో. నిన్న తెలిసిన వాళ్ళని లంచ్కి ఇన్వైట్ చేశాం కదా, వాళ్ళు బొకే తీసుకొచ్చారు. దాన్ని విడదీసి ఇలా జార్లో పెట్టాము వాటర్లో. ఇది పుచ్చకాయ ఈరోజు మా అబ్బాయి సూపర్ మార్కెట్లో తీసుకొచ్చాడు. ఎంత పెద్దగా ఉందో. ఈరోజు మీరు లంచ్కి ఏం చేసుకుంటారు? మేమైతే మా కోళ్ళు అయితే చేపల పులుసు చేసింది. మామూలుగా నిన్న ఆదివారం చేసుకోవాలి, నేను నిన్న తొలేకాదశి పండగ వద్దంటే చేయలేదు. ఈరోజు చేసింది తనే చేపల పులుసు. ఇది మట్టి సెట్లో చేసింది చూడండి. నేను చింతపండు పులుసు చాలా ఎక్కువ తయారు చేసుకుని తీసుకొచ్చాను ఇండియా నుంచి వచ్చేటప్పుడు. దాంతో తయారు చేసింది ఇది చేపల పులుసు అయితే. రైస్ అయితే ఇలా ఎలక్ట్రిక్ కుక్కర్లో పెట్టేసింది. నిన్న లంచ్కి వచ్చారని చెప్పాను కదా, మాకు తెలిసిన వాళ్ళు. వాళ్ళు ఇలా ఫ్రూట్ బాస్కెట్ తీసుకొచ్చారు. ఇందులో ఒక 7-8 రకాల ఫ్రూట్స్ అయితే ఉన్నాయి. చెర్రీసును ద్రాక్ష తీసి నిన్నే ఫ్రిడ్జ్లో పెట్టేసా, వీటిలో నుంచి తీసేసి. బాగుంది కదా ఈ బాస్కెట్. మళ్ళా 2 స్టీల్ పాన్లు కూడా తీసుకొచ్చారు. ఇగో ఇవి ఈ 2 పాన్లు, ఈ రెండింటికి కలిపి ఒకటే మూత. ఇదిగో ఇది మూత. ఇవి చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో, చాలా బాగున్నాయి, బాగా యూజ్ అవుతాయి ఎవరికైనా సరే. ఇక్కడ ఆస్ట్రేలియాలో చాలా రేట్లు ఉంటాయి ఇవి అయితే. చాలా బరువు ఉన్నాయి, మందంగా ఉన్నాయి, బాగా యూజ్ అవుతాయి వీళ్ళకి. కానీ ఇలాంటి గిఫ్ట్లు తెస్తే ఇంకా చాలా మొహమాటంగా ఉంటుంది, వద్దంటే వినరు. లంచ్కి మనం ఇన్వైట్ చేస్తే ఇలా ఏదో ఒకటి తీసుకొస్తారు. ఈ పాత్రలు ఎందుకమ్మా ఫ్రూట్స్ తెచ్చారు కదా సరిపోతుందిగా అంటే, కొత్త ఇంట్లోకి వచ్చారు కదా ఆంటీ యూజ్ అవుతాయి అని తీసుకొచ్చాము అన్నారు.
నిన్నైతే బాగా సందడిగా గడిచింది మాకు వాళ్ళతో. చాలా సంతోషంగా కాలక్షేపం చేసాం. సాయంత్రం వరకు ఉండి వెళ్ళారు వాళ్ళు. ఏదో మాకు తోసినవి చేసి పెట్టాము. వాళ్ళు కూడా హ్యాపీగానే ఫీల్ అయ్యారు. ఈ రోజుకైతే మా లంచ్ ఇది. నాకైతే కొంచెం సాంబార్ ఉంది నిన్నటిది, కూరలు కూడా కొంచెం కొంచెం ఉన్నాయి. షింక్లో ఎక్కువ సామాన్ అయితే లేవు, ఎప్పుడు ఎప్పుడు కడిగేస్తారు ఇక్కడ మాకు. మా కోడలు వచ్చినవి వచ్చినట్టు కడిగేస్తుంది. ఇదిగో చూడండి, ఎక్కడ కాస్త ప్లేస్ ఉన్నా ఇదిగో ఇలా సీసాల్లో ఏదో ఒక మొక్క పెడుతుంది. తనకి ఇంట్రెస్ట్ బాగా. జామకు వచ్చినవి, పచ్చడికి వచ్చినవి అలా సీసాలు ఉంటాయి కదా, వాటిని మూతలు పాడేసి ఇలా మొక్కలు పెడుతుంది. ఇక్కడ హాల్లో ఉన్నాయి చాలా. అయ్యో అవన్నీ అవే. నిన్న వచ్చిన వాళ్ళు ఇవి చూసి ఒకే రకం ఉన్నాయి కదా, ఏదన్నా సేల్ పర్పస్ కోసం పెంచుతున్నామేమో అనుకున్నారంట. కాదమ్మా, ఇవి తనకి ఇంట్రెస్ట్, ఇలా పెట్టుకుంటుంది ఎక్కడున్నా సరే అని చెప్పా నేను.